హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేస్తే కార్తీక పౌర్ణమి రోజు సింపుల్గా నేను పూజ ఎలా చేసేసుకున్నానో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేశాను. అలాగే బయట కూడా నీట్గా కడిగేసుకొని ఇలా సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. అండ్ చూసారు కదా, ఆ ముందు రోజు అయితే ఫుల్గా వర్షం అయితే పడింది. అలా అనేసి ఇంకా మామూలుగా ఇంకా చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. అప్పటికి మబ్బు పట్టేసింది అలా అనేసి. అండ్ ఇంట్లోకి రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయాక నేనైతే ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, ముందు రోజు అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా తర్వాత రోజు అయితే ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. మేమైతే ఇంకా పూజ చేసేసుకున్నాక కాసేపు ఇంట్లో టైం స్పెండ్ చేసి మా పక్కింటి అమ్మాయి పిలిచింది, సత్యనారాయణ కథ చేయించుకుంటున్నాను రాక్క అంటే అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసి పూజ చేసేసుకొని మంచిగా ఫుడ్ తినేసి అయితే ఇంటికి వచ్చేసాను. ఇంకా ముందు రోజు అయితే చిన్నోడికి 8th month అయితే పడింది. ఆ రోజు ఫోటోషూట్ చేయకుండా తర్వాత రోజు చేద్దాము అనేసి అలాగే అనుకున్నాను. ఇంకా అట్లా ఉండిపోతే మళ్ళీ కూడా మర్చిపోతాం కదా, సరే ఏం థీమ్ చేద్దాము అనేసి అనుకున్నాను. సో నాకు చాక్లెట్ థీమ్ చేసుకుందాము అనేసి అనుకున్నాను. ముందు ఇంకా డీమార్ట్కి వెళ్ళొచ్చుండే. ఇంకా చాక్లెట్ థీమ్ ఎందుకు, చాకోస్తో ఇలా వైట్ శారీ మీద 7 అని పెడితే మస్తు ఉంటుంది అనేసి ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాను ఫోటోషూట్. సో ఇలా అయితే సెట్ చేస్తున్నాను. ఇంకా చాలా చాకో ప్యాకెట్స్ చిన్న హనీ కోసం అయితే తెస్తాను కదా, సో అందుకనేసి తన కోసం తెచ్చినవన్నీ ఇలా యూజ్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ తినేది కూడా తనే కదా తర్వాత అయినా. సో ఇలా 7ని ఇట్లా అడ్జస్ట్ చేస్తున్నాను. ఏదైనా ఫోటోషూట్ చేసేటప్పుడు ఇలా చాక్లెట్ కలర్లో ఉన్న దానికైతే వైట్ అయితేనే బాగుంటుంది. వైట్ శారీ అయితే తీసుకున్నాను. అండ్ చూసారు కదా ఎంత లుక్ వస్తుందో. ఇలా వైట్ మీద ఇలా చాకోస్ కొన్ని జల్లి అలాగే ఇలా ఫ్లవర్స్ అలా సెట్ చేసేస్తున్నాను. ఒక 5 5 చాకోస్ అలా తీసేసుకొని అలా ఫ్లవర్స్ లాగా అయితే సెట్ చేసేసుకుంటున్నాను. చుట్టూ అలా ఫ్లవర్స్ అయితే చేస్తున్నాను. అండ్ చూసారు కదా, ఇలా 5 ఇలా చాకోస్ తీసేసుకుంటే మంచి ఫ్లవర్స్ టైప్లో అయితే అయిపోయింది. మంచిగా చుట్టూ ఫ్లవర్స్ చేశాను, మధ్యలో 7 అని ఇలా రాశాను. అండ్ స్టార్ మూన్ చాకోస్ ఉంటాయి కదా, అలా స్టైల్గా సెట్ చేశాను. మా చిన్నోడిని అలా పెట్టడమే ఆలస్యం అండి. చూసారు కదా, అన్నీ చెడిపేశాడు. వాడికి అసలు ఇప్పుడు 7 మంత్స్ కంప్లీట్ అయ్యి 8లో వచ్చేసరికి ఇంకా అల్లరి కూడా చాలా ఎక్కువైపోతుంది. వాళ్ళ నాన్న అయితే మళ్ళీ 7ని సెట్ చేశారు. పిక్స్ కూడా తీసుకోలేదు అప్పటికి. ఇంకా పిక్స్ అయితే తీసుకోవాలి కదా, ఫోటోషూట్ అంటేనే పిక్స్. నేను తీసుకుందాం అనేసరికి వాడైతే అన్నీ చెరిపేశాడు. చెరిపేస్తే చెరిపేయలే, మళ్ళీ సెట్ చేసి మళ్ళీ ఫొటోస్ తీసుకుందాము అనేసి ఇంకా నేను మళ్ళీ సెట్ చేస్తున్నాను. ఇంకా వాడైతే ఆ చాకోస్ని పట్టుకొని ఇలా చూస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఏది పట్టినా అవి తినేవే అని అనుకుంటారు. ఆ ఏజ్ అలాంటిది. సో నేను చాక్లెట్తో చేద్దామనేసి కొన్ని చాక్లెట్స్ అక్కడ తీసుకున్నాను కదా, ఆ చాక్లెట్ పింక్ కలర్లో ఉంది. సో వాడికి చూడనీకి అట్రాక్టెడ్గా ఉందనేసి అది తీసుకొని ఇంకా ఒకటి గుంజుతుంటే ఇస్తలేడు. అలా వాడి ఫోటోషూట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. కాసేపు నేను కూడా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత నాకు తులసమ్మ ఉంది కదా, ఆ తులసమ్మ మీద వర్షం పడి పడి మొత్తం మట్టి మట్టి అయిపోయింది. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పెయింట్ వేయాలి అనేసి. అది ఎప్పటికి అంటే నార్మల్గా అనుకుంటాను, నాకు చిన్నోడితో అసలు కుదరదు. ఇంకెప్పుడు అనుకుంటున్నానో మర్చిపోతున్నాను. సో ఆ రోజు మా హనీ గుర్తు చేసింది, సరే వేద్దాము అనేసి 2-2:30కి అలా స్టార్ట్ చేసాము. సో స్టార్ట్ చేసాం కదా, అలా అనేసి చేస్తుంటే మా హనీ హెల్ప్ చేసింది, బాగా హెల్ప్ చేస్తాయి ఇలాంటి దాంట్లో. ఇంకా తను హెల్ప్ చేశాక నేనైతే ఇంకా ఆరని కాసేపు నేను 5:30 6కి పూజ స్టార్ట్ చేసుకుందాము అనేసి ఇంకా ఆరని అనేసి అక్కడే వదిలేసి వచ్చాను. ఇంకా పువ్వులు అయితే కుచ్చేసుకున్నాను దర్వాజాకి ఇంకా తులసమ్మకి ఇలా పూలనైతే ఇలా కుచ్చి సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అంతా ఇల్లంతా మాప్ పెట్టేసి బయటంతా మాప్ పెట్టి ఇంకా గడపకి మంచిగా ముగ్గు వేసేసుకున్నాను. మార్నింగ్ టైం వేసేసుకున్నాను. అప్పటికి ఇంకా పసుపు అయితే రుద్ది పెట్టేసుకున్నాను. ఇంకా నార్మల్గా అలా సెట్ చేశాను. ఇప్పుడు ఇంకా మంచిగా మాప్ పెట్టేసుకొని గడప కడిగేసుకొని మంచిగా ముగ్గుతో బియ్యం పిండి ముగ్గు అయితే వేసేసుకున్నాను. అండ్ చూసారు కదా, ఇంటి ముందు అయితే సింపుల్గా ఇలా ముగ్గు వేసేసుకుంటున్నాను. అండ్ పిల్లలతో అయితే అస్సలు సెట్ అవ్వదండి నాకైతే. నేను ఎంత సెట్ చేసుకుంటానంటే వాడిని కాసేపు అలా పడుకోబెట్టి నేను పనులు చేసేసుకుంటాను. అసలు వాడు ఈ మధ్యలో అసలు పడుకుంటానే లేడు, చాలా సతాయిస్తుండు. ఊ అంటే ఎత్తుకో ఎత్తుకో అనేసి అంటాడు. ఇంకా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు వేసేసుకొని నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను మళ్ళీ. అండ్ ఇలా ఒక పింక్ శారీని అయితే తీసుకున్నాను, మంచి కాటన్ శారీని కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేరప్ అయితే చేశాను. అండ్ ఇంకా పూజకు కావాల్సినవన్నీ బయటకైతే తీసుకెళ్తున్నాను. ముందు రోజే ఈ మట్టి ప్రమిదాలను అయితే తెచ్చుకున్నాను. మాకు దగ్గరలో ఒక అక్క ఉంది, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. సో అవంతా నానబెట్టేశాను మార్నింగే. నానబెట్టి అదంతా నీట్గా తూడ్చేసి అలాగే నెయ్యిలో దీపాలన్నీ నానబెట్టాను. ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆ ఆవు నెయ్యిలో దీపాలు నానబెట్టాను. అవన్నీ బయటికి తీసుకెళ్తున్నాను. ఎట్ ఏ టైం అన్నీ తీసుకెళ్తే మనకి ఇంకా వేరే పనులు ఉండవు కదా, అలా అనేసి తీసుకెళ్ళాను. అన్నీ బయట తీసుకెళ్ళి మంచిగా తులసమ్మ దగ్గర మంచిగా పసుపు రుద్దేసి బొట్లు పెట్టేసుకున్నాను తులసమ్మకి. ఇంకా ఉసిరికాయ చెట్టు అయితే తెచ్చుకున్నాను ముందు రోజు. నేను ఏ పూజ సామాన్లు తెచ్చుకోలేదు, ఎందుకంటే నాకు ఈ చిన్నోడితో అస్సలు సెట్ అవుతలేదు. ఈ మధ్యలో వాడు అసలు నన్ను వదిలిపెడతలేడు, ఏడికైనా వెళ్దాం ఏదైనా తెద్దాము అనేసి. అందులో వర్షం కూడా ఫుల్గా పడుతుంది, అందుకనేసి ఇంకా నేను ఏం తెచ్చుకోలేదు. నా కోసం మా ఫ్రెండ్ సుంతక్క ఉంటుంది కదా, ఆ అక్క వెళ్ళినప్పుడు నాకు ఇవి తీసుకురా ఇవి తీసుకురా అని లిస్ట్ రాసిస్తే తనే తెచ్చింది. నిజంగా నేను ఏది అడిగినా మా అక్క వాళ్ళైతే నాకు ఆ సిచ్యువేషన్లో తెచ్చిస్తారు. ఇంకా బుడ్డోడు ఉన్నాడు, నువ్వు బయటికి వెళ్ళకు, మేము తెచ్చిస్తాము అన్నట్టు ఎప్పుడు ఏది కావాలన్నా వాళ్ళే తెచ్చిస్తారు. ఇంకా నేను మంచిగా పసుపు రుద్దేసుకొని మంచిగా ఇలా ముగ్గు అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్నాక నేను ట్రై చేస్తున్నాను ఏ డిజైన్ బాగుంటుంది, ఎట్లా వేయాలి అని. ఫస్ట్ లీవ్స్ అన్నీ తమలపాకులు ఉంటాయి కదా, అలా సెట్ చేసుకున్నాను, సెట్ అవ్వలేదు. అలా అనేసి ఇంకో ఇలా అయితే సెట్ చేసేసుకుంటున్నాను ఏదో నాకు వచ్చినట్టు. ఎందుకంటే ఈ పిల్లలతో అయితే సెట్ అవ్వదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ చూద్దాము, ఓన్ హౌస్లోకి వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా అలా చూద్దాం ఎలా అవుతుందో ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా. ఇప్పుడైతే నాకు తోచినట్టు ఇలా సింపుల్గా అయితే పూలతో అలా అలంకరించేసుకున్నాను తులసమ్మ ముందు. ఇంకా ఇక్కడ 3 ప్రమిదాలను అయితే తీసుకుంటున్నాను. సో 4 పెడితే అంత సెట్ అవ్వనట్టు అనిపించింది. ఇంకా 3 తీసుకున్నాను. ఒక దాంట్లో అయితే 2 పెట్టేసుకున్నాను, నాకు మా వారికి, ఇంకో దాంట్లో పిల్లలిద్దరికి. లాస్ట్ ఇయర్ అయితే మేము ముగ్గురమే, 3 ప్రమిదాలలో ముగ్గురికి పెట్టి ఇలా దీపాలు పెట్టేసుకుంటుండే. బట్ ఈసారి అయితే మా 4th member కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా ఆయన కూడా దీపం అయితే పెట్టాడు. చిన్ని బుడ్డి కృష్ణయ్య వచ్చాడు కదా, మా కన్నయ్య కూడా పెట్టాడు. అండ్ ఇంటి ముందు అయితే అలా నీట్గా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఉసిరికాయ దీపాలు కూడా పెట్టేసుకున్నాను. అసలు పిండి ప్రమిదాలు చేసుకుందాము అని అనుకున్నాను, బట్ నాకు అస్సలు సెట్ అవ్వలేదు. ఎందుకంటే ఈ పిల్లలతో సెట్ అవ్వదు. అలాగే పైగా వెదర్ కూడా కూల్ ఉంది అండ్ వర్షం కూడా కంటిన్యూస్గా పడుతుంది కదా, అదైతే మొత్తానికి సెట్ అవ్వదు అనేసి ఇంకా లైట్ తీసుకున్నాను. ఇంకా ప్రమిదాలు అయితే ముందు రోజు తెచ్చుకున్నాను నేను. మా వారు వచ్చేసి దీపాలు ఆడవాళ్ళకన్నా మగవాళ్ళు పెట్టాలి అని అంటారు కదా, సో అలా అనేసి నేను అన్నాను, బావ ఈరోజు నువ్వే పెట్టు అని అంటే మా వారు కూడా అసలు వద్దు నేను పెట్టను అనకుండా మంచిగా పెట్టారు వారు. ఇంకా చూసారు కదా, మా వారైతే పెట్టారు. ఇంకా అలాగే ఫస్ట్ ఇంకా మా వారు నేను వెలిగించాము 365 ఒత్తులు. తర్వాత మా చిన్నోడితో పెట్టించాము, మా చిన్న తల్లితో అయితే పెట్టించాము. ఇంకా వాళ్ళకి మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకోండి అనేసి అన్నాను మా వారికి. ఇంకా మా పాపకి, చిన్నోడికి ఇంకేం తెలియదు కాబట్టి వాడు ఇంకా చూస్తున్నాడు, ఏంది ఈ మంటలు ఇలా వస్తున్నాయి, కలర్ఫుల్గా కనిపిస్తే చాలు ఏదైనా అట్లా చూస్తూనే ఉంటాడు. అన్నీ కలర్ఫుల్గా కనిపించాలి కదా పిల్లలకి, వాళ్ళు కలర్స్కి అట్రాక్ట్ అవుతారు. సో అలా అనేసి వాడు అలానే ఆ మంటను చూస్తున్నాడు. ఇంకా మేమైతే ఇలా మంచిగా పూజ చేసేసుకున్నాము. ఈవినింగ్ టైంలో ఎందుకు చేసుకున్నానంటే మా వారు ఆ రోజు 9:30 10కి వస్తారు డ్యూటీ నుండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఖాళీగానే ఉంటారు, ఆల్టర్నేట్ డేస్ అయితే ఉంటుంది కదా డ్యూటీ. అలా 24 అవర్స్ అలా డ్యూటీకి వెళ్ళేసి వచ్చాక వచ్చేసరికి 10 అవుతుంది. ఆ టైంకి నాకు కుదరదు, ఎర్లీ మార్నింగ్ అయినా పెట్టుకోవాలి, ఈవినింగ్ నైట్ టైం అయినా పెట్టేసుకోవాలి అనేసి 6:40 వరకు మా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇలా కంప్లీట్ అయ్యాక మేమైతే బయట ఇలా క్రాకర్స్ అయితే కాల్చామండి. అండ్ చూసారు కదా, ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do like, share, subscribe and don't forget to press bell icon. Thank you for watching.